విద్యార్థులందరికీ నమస్కారం. ఈ వీడియో నందు ఘాతాంకాలు మరియు ఘాతాలు అనేటువంటి చాప్టర్ నుంచి పరిచయం నేర్చుకుందాం. మనం ఏడో తరగతి నందు నేర్చుకున్నాం. మరి అక్కడ నేర్చుకున్నటువంటి విషయాలను ఒకసారి గుర్తు చేసుకుంటూ కొత్త కాన్సెప్ట్ని ఈరోజు నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మనం ఒక్కసారి గమనించినట్టయితే మన పుస్తకంలో ఇచ్చినటువంటి మొదటి పేజీలో కూడా పరిచయంలో కూడా రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం భారతదేశ జనాభా నూట ఇరవై కోట్లు. సూర్యుడు మరియు భూమి మధ్య దూరం దాదాపుగా పదిహేను కోట్ల కిలోమీటర్లు. శూన్యంలో కాంతి వేగము మరి ఇక్కడ చూసినట్టయితే మనకి ముప్పై కోట్ల మీటర్లు దూరం ప్రయాణిస్తుంది సెకనుకు. ఇది ఇచ్చిండు. మరి రెండు వేల పదకొండు జనాభా లెక్కల సేకరణ ప్రకారం ఆంధ్రప్రదేశ్ జనాభా ఎనిమిది కోట్ల యాభై లక్షలుగా ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా చాలా పెద్ద సంఖ్యలు. వీటిని రాయడం, చదవడం, అర్థం చేసుకోవడం సులభమేనా అంటే ఖచ్చితంగా సులభమైతే కాదు. అంటే చదవడం వచ్చు, రాయడం వచ్చు, కానీ అంత ఈజీ అయితే కాదు. ఎందుకు అంటే ఇక్కడ కామా, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక నెంబర్ రాస్తున్న పైన చూడండి ఒక్కసారి, ఇలా కామాలు లేకుండా ఇచ్చినట్టయితే మనం చదవాలంటే కష్టం అవుతుంది. మరి చదవాలంటే ఏం చేయాలి? ఫస్ట్ ముందుగా కామాలు పెట్టాలి. కామాలు పెట్టినప్పటికీ తెలుగులో చదవడానికి మనకి ఏముంది మనకి అంటే ఇన్ని భారతదేశ సంఖ్యామానంలో కూడా కోటి వరకే ఉంది. కోటి పది కోట్లు, తర్వాత వంద కోట్లు, వెయ్యి కోట్లు, లక్ష కోట్లను మళ్ళీ చదువుతాం. చదివినప్పటికీ అండర్స్టాండింగ్ కావడం కొంచెం కష్టం అవుతుంది. సో రాసేటప్పుడు జీరోస్ కూడా మిస్ కావచ్చు. మరి ఇలాంటి జరగకుండా ఉండాలంటే ఇటువంటి పెద్ద సంఖ్యలనే సరళమైనటువంటి రీతిలో వ్యక్తపరచడానికే మనకు ఒక పద్ధతి అవసరం అవుతుంది. ఆ విధంగా వ్యక్తపరచడానికి ఘాతాలు మనకి దోహదపడతాయి. ఈ అధ్యాయంలో మీరు ఘాతాలు మరియు ఘాతాంకాల న్యాయాల గురించి వివరంగా తెలుసుకుంటారు. ఓకే, ఈ చాప్టర్ నుండి మనం నేర్చుకునేటువంటిది ఏంటంటే పెద్ద సంఖ్యలను ఏ విధంగా రాయొచ్చో నేర్చుకుందాం. అలాగే మరి ఒక్కసారి గమనించినట్టయితే మీరు స్క్రీన్ పైన four plus four plus four plus four ఈ విధంగా ఏదైనా ఒక సంఖ్య ఆవర్తన సంకలనం అంటే ఒక సంఖ్యను అదే సంఖ్యచే మరలా మరలా సంకలనం చేసేదాన్ని ఆవర్తన సంకలనం అంటాం. ఈ ఆవర్తన సంకలనం లోపల నాలుగు అనేది ఐదు సార్లు పునరావృతమైనది కాబట్టి దీన్ని ఏం రాస్తాము? ఐదు ఇంటూ నాలుగు అని రాస్తాము. ఐదు నాలుగులో ఇరవై అవుతుంది. ఇది ఆన్సర్ అవుతుంది. అంటే ఏ సంఖ్య అయితే రిపీట్గా అవుతుందో దీన్ని మనం ఆవర్తన సంకలనాన్ని గుణకారం అని నేర్చుకున్నాం. ఓకేనా? ఇప్పుడు రెండో దాన్ని అబ్జర్వ్ చేయండి. ఐదు అనేది ఆరు సార్లు సంకలనం చేయబడి ఉన్నది కాబట్టి ఆరు ఇంటూ ఐదు. ఏడు అనేది ఎనిమిది సార్లు ఉంది కాబట్టి ఎనిమిది ఇంటూ ఏడుగా రాసుకుంటాం. ఓకేనా? ఈ విధంగా ఒక సంఖ్య యొక్క పునరావృత గుణకారాన్ని సరళమైన రీతిలో వ్యక్తపరచవచ్చు. అలాగే ఇప్పుడు మనం బీహార్ రాష్ట్ర జనాభాను పది కోట్లను పది ఇంటూ పది ఇంటూ పది ఇంటూ అని ఎనిమిది సార్లు రాయొచ్చు. ఇలా రాసినప్పుడు దీన్ని ఏం రాయొచ్చు అంటే మనం ఆవర్తన గుణకారాన్ని ఈ విధంగా ఘాతాంక రూపంలో రాయొచ్చు. ఆవర్తన గుణకారం అంటే పదిని ఎనిమిది సార్లు గుణించినట్టయితే సంకలనం చేస్తేనేమో గుణకారంగా రాస్తాం, గుణకారంగా ఉంటేనేమో ఘాతంగా రాయాలి. టెన్ పవర్ ఆఫ్ ఎయిట్ రాస్తాం. టెన్ని ఏమంటాం అంటే భూమి అంటాం, ఎనిమిదిని ఘాతాంకము అని అంటాము. ఏమంటాము? ఘాతాంకము. భూమి, భూమికే మరో పేరు ఆధారము. ఏ సంఖ్య అయితే గుణిస్తున్నామో ఆ సంఖ్యను భూమి అంటాము. ఎన్నిసార్లు గుణిస్తున్నామో దాన్ని ఘాతాంకంగా రాస్తాము. ఇప్పుడు శూన్యంలో కాంతి వేగం గమనించండి ఒక్కసారి. ముప్పై కోట్లు ఉంది. దీన్ని ఏ విధంగా రాయొచ్చు అంటే మూడు ఇంటూ పది కోట్లు రాయొచ్చు. పది కోట్లు అంటే మూడు ఇంటూ పది ఘాతం ఎనిమిది, మూడు ఇంటూ పది ఘాతం ఎనిమిది మీటర్ పర్ సెకండ్ అని రాస్తాం. ఇక్కడ ఎనిమిదిని ఘాతాంకం అని అంటాము, పదిని భూమి లేదా ఆధారం అని అంటాము. ఓకేనా? నెక్స్ట్ చూడండి, ఘాత రూపము. ఏ అనేది ఏదైనా ఒక వాస్తవ సంఖ్య అయినప్పుడు, ఇక్కడ వాస్తవ సంఖ్య అంటే మీకు ఇంకా ఎయిత్ క్లాస్ వాళ్ళకి రాలేదు కాబట్టి మరి జెడ్ అనుకుందాం, పూర్ణ సంఖ్య అనుకుందాం. అంటే ఏ ధన సంఖ్య కావచ్చు, రుణ సంఖ్య కావచ్చు, శూన్యేతర సంఖ్య A not equal to zero. A into A into A into ఏను సూచించుటకు ఎన్నిసార్లు రాయడానికి ఈ విధంగా ఏను ఎన్నిసార్లు గుణించండి అన్నప్పుడు దీన్ని రాయడానికి మనం ఏం చేస్తామంటే ఏ పవర్ ఆఫ్ ఎన్ అని వాడతాము. దీన్నే ఘాత రూపము అంటాము. ఏ పవర్ ఆఫ్ ఎన్ లోపల ఎన్ అనేది సహజ సంఖ్యగా తీసుకుంటాం. సహజ సంఖ్యను ఘాతాంకమని, ఏను భూమి లేదా ఆధారమని, ఏ పవర్ ఆఫ్ ఎన్ను ఏ యొక్క ఎన్నవ ఘాతం అని వివరిస్తాము. అయితే మరి ఇక్కడ ఎన్ సహజ సంఖ్యను ఎందుకు తీసుకోవాలి? మరి పూర్ణాంకం ఉండదా అంటే భిన్న మనకి ఘాతాంకం అనేది ఉంటుంది. కానీ ఇక్కడ మనము ఏ పవర్ ఆఫ్ ఎన్ అంటే A into A into A into N సార్లు అని రాయడానికి దీన్ని రాస్తాము. అంటే మనం ఒకవేళ నెగిటివ్ ఉన్నప్పటికీ దాన్ని మనం ఏం చేస్తాం, పాజిటివ్గా మార్చుకోవడానికి వీలవుతుంది. అంటే ఏ ఘాతము నాలుగు ఉందనుకోండి, ఏని నాలుగు సార్లు గుణించవచ్చు. అలా కాకుండా A power of one by two ఉందనుకోండి, మరి ఈ విధంగా రాయడానికి వస్తుందా? రాదు కదా. అందుకొరకే ఘాతాంకం సహజ సంఖ్య ఉంటుంది. ఒకవేళ ఘాతాంకం భిన్న రూపంలో ఉంటే ఏమవుతుందని తర్వాత నేర్చుకుంటాం. ఇప్పుడైతే ఘాతము సహజ సంఖ్య ఉన్నప్పుడు ఏ అనేది భూమి అనేది అన్నిసార్లు గుణించడం జరుగుతుంది. ఇక్కడ ఏని భూమి లేదా ఆధారం అంటాము, ఎన్నిని ఘాతము అని అంటాము. దీన్ని ఏమని చదువుతామంటే ఏ యొక్క ఎన్నవ ఘాతం అని వ్యవహరిస్తాము, అంటే చదువుతాము. ఓకేనా? నెక్స్ట్ ఇది అబ్జర్వ్ చేయండి. ఒకే ఆధారం గల పదాల గుణకారము. ఒకే ఆధారం గల అంటే భూమి సేమ్ ఉన్నప్పుడు ఘాతాంకాలు సమానంగా ఉండవచ్చు, వేరువేరుగా ఉండవచ్చు. మధ్యలో లబ్ధం ఉన్నట్లయితే మూడు ఘాతం రెండు ఇంటూ మూడు ఘాతం మూడు అంటే మూడును రెండు సార్లు గుణించాలి, మరలా మూడుని మూడు చేత గుణించాలి, రెండింటిని మళ్ళొకసారి లబ్ధం చేయాలి. ఈ రెండింటిని గుణించాలి, ఈ రెండింటిని గుణి మూడింటిని గుణించాలి, వచ్చినటువంటి లబ్ధాలను మళ్ళొకసారి గుణించాలి. దీన్ని మనం త్రీ పవర్ ఆఫ్ ఫైవ్ వస్తాం. ఎలా వచ్చింది? Three power of two plus three అంటే భూములు సమానమైతే ఘాతాంకాలను కూడడం జరుగుతుంది. ఎప్పుడు? లబ్ధం ఉన్నప్పుడు. చూడండి, దీని ఫార్ములా ఏం రాసుకుంటాం? ఏ అనేది ఏదైనా ఒక శూన్యేతర వాస్తవ సంఖ్య, మనం ఇంతకుముందు చెప్పుకున్నాం శూన్యేతర పూర్ణ సంఖ్య అయినప్పుడు a power of m into a power of n equal to a power of m plus n. ఇక్కడ ఎం కామా ఎన్లు రెండు కూడా ఏమవుతాయి? పూర్ణ సంఖ్యలు అవుతాయి. మరి ఇంతకుముందు ఏం చెప్పుకున్నాం? సహజ సంఖ్య అని చెప్పుకున్నాం. మరి ఇక్కడ ఎందుకు పూర్ణ సంఖ్యలు రాస్తున్నాం అంటే ఇక్కడ మనము చూడండి, for example three power of minus two into three power of five ఉన్నప్పుడు కూడా మనము చేయొచ్చు దీన్ని. త్రీ పవర్ ఆఫ్ త్రీ వస్తుంది. ఓకేనా? కాబట్టి పూర్ణ సంఖ్యలను రాయొచ్చు. మరి ఇంతకుముందు ఇక్కడ అకరణీయ సంఖ్యలు కూడా ఉండవచ్చు, మనం పై తరగతుల్లో నేర్చుకుంటాం. అర్థమవుతుందా? సో కానీ మనము ఘాతాంక రూపం వ్యవహరించేది మాత్రం సహజ సంఖ్యనే ఉంటుంది. ఇంతకుముందు చెప్పుకున్నాం మనం three power of minus three ఉంటే ఇది రాయడానికి ఏం రాదు, one into three into three into అని రాయడానికి రాదు. ఖచ్చితంగా దాన్ని ఏం చేయాలి? ధన సహజ సంఖ్యగా మార్చుకోవడానికి కొన్ని పద్ధతులు ఉన్నాయి, అలా మార్చుకుంటాం. Okay, so a power of m into a power of n equal to a power of m plus n. Next రెండవది ఘాతం యొక్క ఘాతము, ఘాతానికి ఘాతం. ఫర్ ఎగ్జాంపుల్ మూడు ఘాతం రెండు హోల్ ఘాతం మూడు ఇలా ఉందనుకున్నప్పుడు ఘాతానికి ఘాతం అంటే త్రీ పవర్ ఆఫ్ టూ అనేది త్రీ టైమ్స్ మల్టిప్లై చేయాలని అర్థం. మరి త్రీ టైమ్స్ మల్టిప్లై చేస్తే మళ్ళీ ఇంతకుముందు ఏం చెప్పుకున్నాం? భూములు సమానంగా ఉంటూ లబ్ధంలో ఉన్నట్టయితే ఘాతాంకాలను కూడాలి. రెండు ప్లస్ రెండు ప్లస్ రెండు ఏమొచ్చింది? మూడు ఘాతం మూడు ఇంటూ రెండు వచ్చింది. మరి దీన్ని ఏం చేస్తాము? ఫార్ములా అంటే మూడు ఘాతం రెండు ఇంటూ మూడు అంటే ఆ రెండు ఘాతాంకాలను గుణించాలి. చూడండి, ఇదే formula, a power of m whole power of n that is equal to a power of m into n. A power of m whole power of n equal to a power of m into n. మరి ఒక్కసారి ఇక్కడ గుర్తించుకోండి, a power of m whole power of n not equal to a power of m power of n. ఈ రెండు కూడా వేరు వేరు. మొదటి దాంట్లో బ్రాకెట్ ఉంది, రెండో దాంట్లో బ్రాకెట్ లేదు. A power of m whole power of n, oh sorry a power of m power of n. For example మీరు ఒక్కసారి ఇక్కడ గమనించండి, రెండు ఘాతం మూడు హోల్ ఘాతం రెండు ఇలా ఉందనుకోండి, ఏమవుతుంది? రెండు ఘాతం మూడు రెండులో ఆరు అవుతుంది. ఇదే క్వశ్చన్ ఇలా ఉందనుకోండి, రెండు ఘాతం మూడు ఘాతం రెండు, రెండు ఘాతం మూడు ఘాతం రెండు. ఇప్పుడు ఏం చేయాలంటే మొదటగా పైన ఉన్నటువంటి ఈ రెండింటి యొక్క ఘాతం తెలుసుకోవాలి. మూడు ఘాతం రెండు ఎంత? తొమ్మిది. సో రెండు ఘాతం తొమ్మిది వస్తుంది, గుర్తుపెట్టుకోండి. Both are different. Okay, అందుకొరకు not equal to ఈ రెండు కూడా. ఏదో కొన్ని సందర్భాల్లో ఈక్వల్ కావచ్చు, కానీ అన్ని సందర్భాల్లో ఈక్వల్ కాదు.
నెక్స్ట్ ఇది లబ్ధం యొక్క ఘాతము. లబ్ధం యొక్క ఘాతము అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఆరు ఘాతం మూడు ఉంది. ఆరు ఘాతం మూడు ఉన్నప్పుడు లేదా పదహారు ఘాతం మూడు ఉంది. మరి దీని పదహారు ఘాతం మూడుని ఏం రాయొచ్చు అంటే రెండు ఇంటూ ఎనిమిది హోల్ ఘాతం మూడు అని రాయొచ్చు. రాయొచ్చా? మరి రెండుకి మూడు సార్లు, ఎనిమిదిని కూడా మూడు సార్లు. ఎలా వస్తుంది చూడండి ఒక్కసారి. రెండు ఇంటూ ఎనిమిది, మళ్ళా రెండు ఇంటూ ఎనిమిది, మరలా రెండు ఇంటూ ఎనిమిది ఇలా రాస్తాం. ఇలా రాసినప్పుడు ఒక్కసారి గమనించినట్టయితే మీకు ఏమవుతుంది, రెండు మూడు సార్లు వచ్చిందా? సో రెండు ఘాతం మూడు, ఎనిమిది మూడు సార్లు వచ్చింది కాబట్టి మూడు సార్లు ఇలా రాయొచ్చు. మరి దీన్ని ఏం రాస్తామంటే లబ్ధానికి ఘాతం ఉన్నట్టయితే ఆ రెండింటి యొక్క ఘాతాంకాలకు లబ్ధంగా రాయొచ్చు. A power of m into B power of m, A B whole power of m equal to A power of m into B power of m. ఇక్కడ ఇవన్నీ కూడా మనము నేర్చుకునేటివన్నీ కూడా ఎక్స్పోనె లాస్ ఆఫ్ న్యాయాలు, ఐడెంటిటీస్ అంటాం, సర్వ సమీకరణాలు. ఈ సర్వ సమీకరణాలు ఏంటంటే మనకు అవసరాన్ని బట్టి కొన్ని సందర్భాలు ఇలా ఉంటే ఇలా రాయొచ్చు, మరికొన్ని సందర్భాల్లో ఇలా ఉంటే ఇలా కూడా రాయొచ్చు. అందుకొరకు సర్వ సమీకరణాలు కాబట్టి ఎలానన్నా రాసుకోవచ్చు. నెక్స్ట్ రుణఘాతాంకాలు. ఇవి చెప్పుకున్నాం. రుణపూర్ణ సంఖ్య, రుణ సంఖ్య కూడా ఉండవచ్చు, రుణపూర్ణ సంఖ్య కూడా ఉండవచ్చు. ఉన్నప్పుడు ఏమవుతుందంటే మరి three power of minus two. So three power of minus two అంటే ఏం రాయొచ్చు, one by three power of plus two అని రాస్తాం. ఇప్పుడు మనం ప్లస్ టూ ఉంది కాబట్టి రెండు సార్లు ఇంటూ చేస్తాం. సో ఒకటి బై తొమ్మిది, ఇది ఆన్సర్. ఇలాగ చేసుకోవాలి. So a power of minus n ఉంటే one by a power of n. కొన్ని సందర్భాల్లో కూడా హారంలో ఉంటే one by four power of minus two. ఇప్పుడు ఏం చేయొచ్చు అంటే లవంలో రాసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. అంటే లవంలో ఉంటే హారంలోకి వస్తుంది, హారంలో ఉంటే లవంలోకి వస్తుంది. ఓకేనా? ఇది రుణఘాతాంకాలు ఉన్నప్పుడు. నెక్స్ట్ ఇది ఓ ఒకే భూమికి వెళ్ళినటువంటి ఘాతాంకాల రూపంలో భాగహారం. అంటే భూమి సమానంగా ఉంటుంది, ఘాతాంకం సమానంగా ఉండవచ్చు, వేరువేరుగా ఉండవచ్చు. భాగహారంలో ఉన్నట్టయితే ఏడు ఘాతము మూడు బై ఏడు ఘాతం ఒకటి లేదా ఏడు ఘాతం రెండు ఇలా ఉందనుకోండి. లవంలో ఏడుని మూడు సార్లు ఇంటి చేయాలి, హారంలో రెండు సార్లు గుణించాలి. ఈ విధంగా గుణించినప్పుడు ఒకసారి గమనించండి, ఈ విధంగా క్యాన్సిల్ చేస్తాం. ఎంత వచ్చింది? ఏడు ఘాతం ఒకటి. ఇలా ప్రతిసారి కూడా చేయలేము కదా. మరి ఏ విధంగా వచ్చింది సెవెన్ ఘాతం ఒకటి అంటే ఈ హారంలో ఉన్నటువంటి ప్లస్ రెండు అనేది ఇంతకుముందు చెప్పుకున్నాం, లవంలోకి వస్తే ఏమవుతుంది? మైనస్ రెండు అవుతుంది. అంటే ఏడు ఘాతం మూడు మైనస్ రెండు, సో ఏడు ఘాతం ఒకటి అవుతుంది. ఇదే ఫార్ములాగా ఉపయోగించుకోవడం మనం సెవెంత్ క్లాస్లో నేర్చుకున్నాం. ఓకేనా? So a power of m by a power of n అంటే a power of m minus n. Okay, కొన్ని సందర్భాల్లో రెండు సేమ్ ఉంటే వన్ అవుతుంది. ఒకవేళ హారంలో ఎక్కువ ఉన్నట్టయితే మనకి ఘాతము రుణ సంఖ్య రాకూడదంటే కిందిది రాసుకుంటాం. ఓకే, కానీ మనం ఎక్కువ సందర్భాల్లో కూడా పైదే రాసుకుంటాం. నెక్స్ట్ ఇది ఒకే ఘాతాంకం గల సంఖ్యలను భాగించడం. మరి ఇంతకుముందు గుణించినాం కదా, అంటే a power of m into b power of m, A B whole power of m. ఇప్పుడు ఏంటంటే ఒకే ఘాతం ఉంటుంది, ఘాతం ఒకటే ఉంటుంది కానీ బేస్ వేరువేరుగా ఉంటుంది. అప్పుడు ఏం చేయొచ్చు అంటే రెండింటికి కలిపి ఒకటే బేస్ ఘాతం రాయొచ్చు. A power of m by b power of m that is equal to a by b whole power of m, a by b whole power of m. Okay, next ఇది మరి ఇప్పుడు పరిచయం చూడండి ఒకసారి. ఎనిమిదో తరగతి లోపల మూడు ఘాతం ఆరు అంటే మూడు ఆరు సార్లు ఇంటూ చేయాలి. త్రీ పవర్ ఆఫ్ ఎం అంటే మూడును మూడు ఇంటూ మూడు ఇంటూ మూడు ఇంటూ అని ఎం సార్లు అని రాస్తాము. సూర్యుని వ్యాసం ఇచ్చిండు, సూర్యుని యొక్క ద్రవ్యరాశి ఇచ్చిండు. మరి ఈ ద్రవ్యరాశిని మనం ఒక్కసారి చూసినట్టయితే దీని మొత్తాన్ని మనం రాయగలుగుతామా, చదవగలుగుతామా? అలాగే సూర్యునికి మధ్య దూరం చదవగలుగుతామా అంటే చదవచ్చు, కానీ చదవడం కొద్దిగా ఇబ్బంది అవుతుంది. ఓకే, అలాగే ఇక్కడ ఒకటి ఇచ్చిండు, ఒక చెస్ బోర్డు పైన ప్రతి చదరంలో ధాన్యపు గింజలు ఉంచబడ్డాయి. మొదటి చదరంలో ఒక గింజ ఉంది, రెండవ దాంట్లో ఏముందంటే ముందు చదరంలో ఉన్నటువంటి దానికి డబల్ ఉంది. ఓకేనా, రెట్టింపు ఉన్నాయి. అంటే మొదటి దాంట్లో ఒకటైతే రెండో దాంట్లో రెండు, దానికంటే డబల్ ఫోర్ ఎయిట్, ఇలా ఉంచుకుంటూ వెళ్ళినప్పుడు మనకి చివరి దాంట్లో సిక్స్టీ ఫోర్ ఉంటాయి కదా, దీంట్లో ఈ సిక్స్టీ ఫోర్ గల్ల లోపల ఇలా ఉంచుకుంటూ పోతే మనం మామూలుగా చూసినప్పుడు ఏమవుతుందంటే తక్కువ ఉన్నాయి అనుకుంటాం, కానీ ఎన్ని గింజలు ఉంటాయో తెలుసా అని ఇక్కడ ఇచ్చిండు లెక్క చేసి. మరి ఇన్ని గింజలు ఉంటాయి. ఇలాంటి సంఖ్యలను రాయడం, చదవడం, అర్థం చేసుకోవడం కష్టం అనిపించుట లేదా మీకు? ఉంది కదా. మరి ఇలాంటి వాటిని ఘాతాంకాలను ఉపయోగించి ఎలా రాస్తామో గుర్తు తెచ్చుకోండి. చూడండి, ఇక్కడ మనకి కింద ఒక నెంబర్ ఇచ్చిండు, నూట నలభై కోట్లు. నూట నలభై కోట్లను ఎలా రాయొచ్చు? సూర్యుని వ్యాసంను one point four into ten power of nine అని రాస్తాం. మరి ఇక టెన్ పవర్ ఆఫ్ నైన్ లోపల పదినేమో భూమి అంటాము, తొమ్మిదినేమో ఘాతాంకం అని అంటాము. తొమ్మిదిని ఏమంటాము? ఘాతాంకం అంటాము. పదిని భూమి లేదా ఆధారం అని అంటామని నేర్చుకున్నాం. ఓకేనా. మరి అలాగే రుణఘాతాంకం గురించి కూడా నేర్చుకున్నాం. ఒకసారి మరొకసారి గుర్తు చేసుకుందాం. ఉదాహరణకు పెద్ద సంఖ్యలు ఉన్నప్పుడేమో ఈ విధంగా రాస్తాము. సూర్యుని వ్యాసం అన్నప్పుడు one point four into ten power of nine అని రాసినాం. అలాగే అవగాడ్రో సంఖ్య six point zero three into ten power of twenty three అని రాసినాం. మరి అలా కాకుండా సున్నా కంటే తక్కువగా ఉన్నటువంటి సంఖ్యలు ఉన్నప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తల వెంట్రుక యొక్క మందము, మైక్రోఫిల్మ్ యొక్క మందం ఇచ్చిండు, zero point zero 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 five ఉంది. ఇలా ఉన్నప్పుడు కూడా చదవడం ఇబ్బంది అవుతుంది. మరి ఎలా వస్తుంది ఇట్లాంటి సంఖ్యలు అంటే ఉదాహరణకి ఇక్కడ ఇచ్చిండు పది ఘాతం మూడు. పది ఘాతం మూడు అంటే ఎంత? థౌజండ్.
నెక్స్ట్ పది ఘాతం రెండు అంటే వంద, పది ఘాతం ఒకటి పది, పది ఘాతం సున్నా, పది ఘాతం మైనస్ ఒకటి, పది ఘాతం మైనస్ రెండు ఎట్లా వస్తుందో తెలుసుకుందాం. చూడండి, పది ఘాతం మూడు అంటే థౌజండ్, పది ఘాతం రెండు అంటే వంద. వంద ఎలా వచ్చింది? వెయ్యిని అంటే ముందున్నటువంటి దానిని పది చేత ఘాతంగా భాగిస్తే వచ్చింది. పది ఎలా వచ్చింది? వంద బై పది, వంద బై పది is equal పది అవుతుంది. ఇప్పుడు దీని ప్రకారం ఒకసారి గమనించినట్లయితే ఇక్కడ ఏం రాయొచ్చు? పది బై పది, పది బై పది అంటే ఏమవుతుంది? వన్ అవుతుంది. So ten power of zero అంటే వన్ వచ్చేసింది. నెక్స్ట్ ఇది ఇప్పుడు వన్ వచ్చింది కాబట్టి సెకండ్ దాని నెక్స్ట్ దానికి ఏం రాయాలి? వన్ బై టెన్ రాయాలి. వన్ బై టెన్ అంటే ఏమవుతుంది? Ten power of minus one. Ten power of minus one అంటే వన్ బై టెన్. అలాగే ten power of minus two అంటే one by hundred. One by hundred అంటే ten power of minus two. ఓకేనా? So ten power of minus one అంటే one by ten, ten power of minus two అంటే వన్ బై హండ్రెడ్. ఇప్పుడు మనం నేర్చుకున్నది ఏం నేర్చుకున్నాము? So ten power of minus two అంటే వచ్చింది వన్ బై హండ్రెడ్ వచ్చింది. మళ్ళీ వన్ బై హండ్రెడ్ అంటే అర్థమైంది వన్ బై టెన్ స్క్వేర్. అంటే ఘాతము రుణ సంఖ్య ఉన్నట్టయితే లోములో ఉండేది హారంలోకి వస్తుంది. దీన్ని బట్టి మనం ఒక ఫార్ములా నేర్చుకుంటున్నాం. ఇంతకుముందు చెప్పుకున్నట్టు రుణఘాతాంకం ఉన్నట్లయితే ధనఘాతంకంగా మార్చుకోవాలి. లాభంలో ఉన్నటువంటి పదం హారంలోకి వస్తుంది, ఒకవేళ హారంలో ఉంటే లాభంలోకి వస్తుంది. ఓకే, ఇప్పుడు ఈ పట్టికను పరిశీలించినట్టయితే థౌజండ్ అంటే ten power of three, ten power of two, ten power of one, one meter అంటే ten power of zero, one by ten అంటే ten power of minus one, ten power of minus two, ten power of minus three అని రాస్తాం. ఓకేనా? ఇప్పుడు మరి ఎయిట్ అంటే two power of three, eight by two అంటే two power of two, four వస్తుంది కాబట్టి ఫోర్ బై టూ అంటే టూ వస్తుంది, టూని టూ పవర్ ఆఫ్ వన్ అని రాస్తాం. టూ బై టూ అంటే వన్ వస్తుంది కాబట్టి టూ పవర్ ఆఫ్ జీరో రాస్తాం. వన్ బై టూ అంటే two power of minus one, one by two అంటే టూ పవర్ ఆఫ్ టూ అంటే two power of minus two. ఓకేనా? ఈ విధంగా రాసుకుంటాం. అంటే ఘాతము రుణ సంఖ్య ఉన్నట్టయితే లవంలో ఉన్నటువంటి పదంను హారంలో రాసుకుంటాం, one by a power of m. దీన్ని ఏమంటామంటే ఏ పవర్ ఆఫ్ మైనస్ ఎంకు A power of plus M అనేది గుణకార విలోమం అవుతుంది. ఏమవుతుంది? గుణకార విలోమం అవుతుంది. ఎలా చెప్పగలుగుతున్నారు మీరు గుణకార విలోమం అంటే? A power of one by m minus m equal to a power of plus m. ఇది భాగిస్తుంది, ఇటు సైడ్ వస్తుంది గుణిస్తుంది. ఎప్పుడైతే రెండు సంఖ్యల లబ్ధము ఒకటవుతుందో ఆ రెండు సంఖ్యలు ఒకదానికొకటి ఏమవుతాయి? గుణకార విలోమాలు అవుతాయి. ఓకే, నెక్స్ట్ ఇది ఇక్కడ చూడండి కింద ఇచ్చిండు a power of m into a power of minus m, a power of zero, a power of zero is equal to one. Okay, నెక్స్ట్ మరి ఇప్పుడు గుణకార విలోమాలు రాయండి. సో సింపుల్గా four power of minus two ఉంటే ఫోర్ పవర్ ఆఫ్ మైనస్ టూకు సం గుణకార విలోమం ఏమవుతుంది? Four power of plus two అవుతుంది. మైనస్ టూ ఉంటే ప్లస్ టూ రాయాలి, ప్లస్ టూ ఉంటే మైనస్ టూ రాయాలి. నెక్స్ట్ ఇది ఒకవేళ ఇక్కడ భిన్న రూపంలో ఉంటే ఏం రాయాలి? So one by four power of two ఉంది అనుకుందాం. ఫస్ట్ దాన్ని లోంలోకి మార్చండి. One four power of minus two అవుతుంది. Four power of minus two అవుతుంది కాబట్టి దాని యొక్క గుణకార విలోమము four power of plus two. అంటే భిన్న రూపంలో ఉన్నట్టయితే లవంలోకి మార్చి తర్వాత గుణకార విలోమం అన్నప్పుడు ఏం చేయాలి? దాని ఘాతాంకానికి ఉన్నటువంటి గుర్తును మార్చాలి. ఓకేనా? నెక్స్ట్ ఇది మరి విస్తరణ రూపం నేర్చుకున్నాం మనం, ఆరవ తరగతిలో నేర్చుకున్నాం. మూడు వేల నాలుగు వందల యాభై ఆరు మూడు ఇంటూ వెయ్యి ప్లస్ నాలుగు ఇంటూ వంద ప్లస్ ఐదు ఇంటూ పది ప్లస్ ఆరు ఇంటూ ఒకటి ఈ విధంగా రాస్తాము విస్తరణ రూపం అని. దీన్నే మనము వెయ్యిని ఘాతాంక రూపంలోకి మార్చినట్టయితే ఏ విధంగా రాస్తున్నాం? Ten power of three, ten power of two, ten power of one, ten power of zero ఈ విధంగా ఘాతాంకాల రూపంలో వ్యక్తపరుస్తున్నాం. అలాగే ఏడు వేల నాలుగు వందల ఐదును కూడా వ్యక్తపరిచినాం. ఏడు ఇంటూ పది ఘాతం మూడు ప్లస్ నాలుగు ఇంటూ పది ఘాతం రెండు, సున్నా ఇంటూ పది ఘాతం ఒకటి ప్లస్ ఐదు ఇంటూ పది ఘాతం సున్నా రాస్తాం. అలాగే దశాంశ సంఖ్యలను కూడా విస్తృత రూపంలో ఘాతాంకాలను ఉపయోగించి ఏ విధంగా రాయొచ్చో ఇప్పుడు పరిశీలిద్దాం. మూడు వందల ఇరవై ఆరు పాయింట్ ఐదు ఏడు, మూడు ఏ స్థానంలో ఉంది? వందల స్థానంలో ఉంది కాబట్టి మూడు ఇంటూ పది ఘాతం రెండు వస్తుంది. రెండు పదుల స్థానంలో ఉంది, ఒకటి ఆరు ఒకట్ల స్థానంలో ఉంది కాబట్టి టెన్ పవర్ ఆఫ్ జీరో రాసినాం. మరి ఇప్పుడు ఐదు దశాంశ భాగంలో కూడా మొదటి స్థానంలో ఉంది కాబట్టి ఐదు బై పది రాస్తాం. ఐదు బై పది నేను రాయొచ్చు ten power of minus one. రెండవది ఏడు అనేది వందల స్థానంలో ఉంది కాబట్టి ten power of minus two అవుతుంది. ఓకేనా? ఇదే మనకి విస్తరణ రూపము. ఘాతాంకాలు దశాంశ సంఖ్యలను మనం ఏం చేస్తున్నాం? ఘాతాంకాలను ఉపయోగించి విస్తృత రూపంలో రాస్తున్నాం. ఓకే, అలాగే రెండవది చూడండి, ఏడు వందల స్థానంలో ఉంది కాబట్టి ఏడు ఇంటూ పది ఘాతం రెండు, మూడు పదుల స్థానంలో ఉంది కాబట్టి టెన్ మూడు పది ఘాతం ఒకటి, నాలుగు పది ఘాతం సున్నా అవుతుంది. ఆరు దశాంశ భాగంలో మొదటి స్థానంలో ఉంది కాబట్టి దశాంశము ten power of one, eight శతాంశము కాబట్టి ten power of minus two, నాలుగు సహస్రాంశము కాబట్టి four into ten power of minus three అవుతుంది. ఓకేనా? ఈ విధంగా ఇచ్చినటువంటి సంఖ్యలను దశాంశ సంఖ్యలను విస్తృత రూపంలో ఘాతాంకాలను ఉపయోగించడం రాయడం ఏ విధంగా నేర్చుకున్నారు కదా. ఇప్పుడు కింద ఇవి చేయండి అని క్వశ్చన్లు ఉన్నాయి మన పుస్తకంలో కూడా, వీటిని సొంతంగా మీరు సాల్వ్ చేయండి పై లెక్కల మాదిరిగా. Okay, thank you students. Next వీడియోలో కూడా మనము ఘాతాంకాల న్యాయాల గురించి నేర్చుకుందాం.